హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి సండే రోజు. సో మాకు సాటర్డే నుంచి కూడా తుఫాన్ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ సండే రోజు అయితే కొంచెం లేట్గానే లేచాంలేండి, ఒక 7:30 8కి అట్లా లేచామన్నమాట. సో 8 అయిపోయిందిలేండి. అండ్ ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగే షార్ట్ వీడియోస్ ఒక 2-3 తీసి, ఆ రోజు సండే రోజు నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదని చెప్పేసి షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను. సో అవి కొంతమంది చూసారు, కొంతమంది చూడలేదు కదా అని చెప్పి ఇక్కడైతే యాడ్ చేశాను అనమాట. సో బయట అయితే వర్షం చూడండి ఎలా పడుతుందో, ఫుల్ వర్షం పడి ఇప్పుడే జస్ట్ ఆగింది. ఆగిన తర్వాత నేను వెళ్ళి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకైతే బయటంతా చూసారు కదా, ఈ విధంగా ఉందండి. చూడండి వాళ్ళు షార్ట్ వీడియోస్ కూడా నేను పెట్టాను, ఒకవేళ అందులో కూడా చూడండి. అండ్ అయితే ఇంకా చాలా బాగుంది బయట అయితే, బట్ కాకపోతే బయట వెళ్ళడానికి అస్సలు ఛాన్స్ లేదనమాట, అంత వర్షం అయితే పడుతుంది. సో ఇంత వర్షం పడుతూ ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది మీకైతే చెప్పండి. నాకైతే మంచిగా ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకోవాలనిపిస్తుంది, లేదంటే మంచిగా వేడి వేడి టీ పెట్టుకొని తాగాలనిపిస్తుంది అనమాట ఈ వర్షాన్ని ఆస్వాదిస్తూ. అంతేగాని బయట వెళ్ళి ఏ పని చేయబుద్ధి కాదు, అలాగే బయట వెళ్ళాలనే ఆలోచన కూడా రాదనమాట. సో ఏం చక్క లైట్స్ అన్నీ ఆపేసి ఒక టీవీ ఆన్ చేసుకొని మూవీ ఏదైనా పెట్టుకొని, సో ఏదైనా వేడి వేడిగా తింటూ బెడ్షీట్ కప్పుకొని పడుకొని నిద్రపోవాలనిపిస్తుంది. ఆ రోజంతా నిద్రపోవాలనిపిస్తుందండి నాకైతే. నన్ను అసలు డిస్టర్బ్ చేయకపోతే బాగుండ్రా బాబు, ఈ వంట పని ఇంటి పని ఏది లేకపోతే బాగుండు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో బట్ కొంచెం అంటే మనం ఉన్నది కొంచెం విలేజ్ టైప్ కదా, సో దానివల్ల ఏమంటే బయట ఎక్కువగా బురద ఉంటుందన్నమాట. సో దానివల్ల చిరాకు అనిపిస్తుంది, కానీ మిగతా అట్మాస్ఫియర్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అసలు వర్షం పడుతుంటే ఎలా ఉంది చెప్పండి, ఊటీలో ఉన్నట్లు ఏ అరకులో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది ఇట్లా విలేజ్ టైప్లో ఉండడం వల్ల. సో అదనమాట. అండ్ ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనమాట ఇట్లా వర్షం పడుతూ ఉంటే. సో అందుకని చెప్పేసి ఇంక అట్లా మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని చెప్పి చేస్తూ ఉన్నాను.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
మీకు సో ఇంకా బయట అయితే చూసారు కదండి, బయట ప్రపంచం అయితే అలా ఉందన్నమాట ప్రస్తుతానికి మేమున్న చోట. అండ్ ఇంకా చిన్నమ్మాయిని అయితే డ్యాన్స్ క్లాస్కి పంపించాలి, తనకి ఈరోజు డ్యాన్స్ షూటింగ్ ఉందన్నమాట. అంటే ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తారు కదా, సో సాటర్డే సండే కానీ లేకపోతే వీక్లీ 2-3 టైమ్స్ అట్లా వీళ్ళు డ్యాన్స్ షూటింగ్ అయితే పెట్టుకుంటారనమాట. సో అంటే మీకు నేను షార్ట్ వీడియోస్ అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంటాను కదా, ఇన్స్టాగ్రామ్లో అయితే పెడుతూ ఉంటాను. యూట్యూబ్లో పెట్టడానికి నాకు కాపీ రైట్స్ వస్తున్నాయి. సో అందుకని చెప్పేసి నేను పెట్టట్లేదన్నమాట. ఒకటి రెండు మాత్రమే వీలైనంత వరకు పెడుతున్నాను. చాలామంది మా చిన్నమ్మాయి డ్యాన్స్ ఇష్టపడుతూ ఉన్నారు, ప్రియా డ్యాన్స్ అయితే. సో ఆ డ్యాన్స్ వీడియోస్ పెట్టండి అడుగుతున్నారు. నిన్న కూడా ఒకటి పెడదాం అనుకున్నానండి, చాలా బాగుంది అది, బర్త్డేకి చేశారనమాట. సో అది పెడితే కాపీ రైట్స్ వచ్చేసింది, అందుకని చెప్పేసి ఇంక నేను మళ్ళీ డిలీట్ చేసేయడం జరిగిందనమాట. సో ఇంక ఇప్పుడైతే షూటింగ్ ఉంది, సో దానికోసమని కొంచెం ఎర్లీగా వెళ్తుందనమాట. ఇంకా ఈరోజు ఈవినింగ్ 4కో 5కో ఇంటికి వస్తుంది. సో మార్నింగ్ 10కేమో వెళ్ళింది, ఈవినింగ్ 4 కాదు 5కేమో వచ్చిందిలేండి ఇంటికి. మధ్యాహ్నం లంచ్ కూడా క్యారీ ఇచ్చి పంపించేయమన్నారు, ఇచ్చి పంపించేసాము. చూసారు కదా బయట ఎలా ఉందో పొజిషన్ అయితే, ఇట్లుంటుందన్నమాట మాకు సిచ్యువేషన్స్. బట్ తప్పదు, కొన్ని కొన్ని ఎంత వర్షం పడినా చేయాల్సి ఉంటుంది. బయట వెళ్ళడానికి ఇష్టపడము, అలాంటిది ఇంకా తను అంటే ప్యాషన్ అంటాం కదండి. సో ఎవరికి ఎందులో ప్యాషన్ అనేది ఉంటుందో దానికోసం వాళ్ళు ఎప్పుడైనా లేవాలనుకుంటారు, ఎక్కడైనా వెళ్ళాలనుకుంటారు. సో అట్లా మా అమ్మాయి ఎర్లీ మార్నింగ్ 4:30 కూడా డ్యాన్స్ స్టూడియోకి వెళ్ళిన రోజులు ఉన్నాయి. అండ్ నేను కూడా అంతే, ఎవరైనా అంతే. సో నాకు ఇప్పుడు యూట్యూబ్ చేయడం ఇష్టము. సో దానికోసం నేను ఎంత టైం అయినా మేల్కోగలుగుతాను, ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అలాగే ఎంత టైంకైనా లేవగలుగుతాను అనమాట. సో అంత ప్యాషన్ ఉంటేనే మనం చేయగలుగుతాము, బలవంతంగా ఏది చేయలేమన్నమాట. సో ఇష్టం ఉంటేనే మనం ఆ పని కోసం, నచ్చిన పని కోసం మనం ఏమైనా చేయగలుగుతాము. నచ్చని పని కోసం మనకి ఇంట్రెస్ట్ కూడా రాదనమాట చేయాలన్నా కూడా.
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు అయితే బయట ఫుల్ వర్షం పడుతుంది. సో ఇంకా మా చిన్నమ్మాయి ప్రియా కోసం చికెన్ తీసుకొచ్చారు, అలాగే మా కోసం అయితే తలకాయ కూర తీసుకొచ్చారు. ఇదిగోండి ఈ చెవులు. సో తలకాయ కూర అనమాట ఇది. తలకాయ కూరలో ఎక్కువగా ఎముకలే ఉంటాయి, కండుండదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ చాలా హెల్త్ ఇష్యూస్ కూడా అంటే తింటే మంచిదన్నమాట ఇది. కాళ్ళు కానీ తలకాయ కానీ ఇలాంటివి. సో చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాం తలకాయ కూర తినాలని. నేనే అడుగుతూ ఉన్నాను, ఎప్పుడు చికెన్ మటనే తెస్తూ ఉంటావు, తలకాయ కూర తీసుకురని. ఈరోజు తీసుకొచ్చారు. ఎలా చేయాలని చెప్పేసి అయితే మీకు నేను వీడియో షేర్ చేస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడైతే ఫస్ట్ చికెన్ పెట్టేశాను. మా అమ్మాయికి మటన్ అసలు టచ్ కాకూడదు అనమాట, గరిటెలు కూడా టచ్ కాకూడదు, అసలు తిండు. అందుకని తనకి ఫస్ట్ చేసేసి తర్వాత చేద్దామని అక్కడ పెట్టాను, ఓకేనా? చూస్తుండండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
సో ఇంకైతే మీకు అక్కడ వాయిస్ కూడా కొంచెం స్లోగా వస్తూ ఉంటుంది, ఏమనుకోకండి. నేను అక్కడ మైక్ పెట్టుకోవడం మర్చిపోయాను, అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడాను అనమాట. అలాగే బయట కూడా ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా లోపల కూడా సౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందన్నమాట. అందువల్ల మీకు వాయిస్ తక్కువగా వినిపిస్తూ ఉంటుంది. సో మీరు మీ మొబైల్లో వాయిస్ పెంచుకోండి సౌండ్ అనేది, సో అప్పుడు మీకు బాగా వినిపిస్తుంది.
అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ తలకాయ కూర కోసం అయితే కుక్కర్లో పెట్టేశాను. సో మటన్కి సంబంధించి మనం కుక్కర్లో పెడితేనే ఉడికించుకోగలుగుతాం కదా మెత్తగా, అందుకని చెప్పేసి. సో తలకాయ కూర కూడా తొందరగానే ఉడికిపోతుందండి, అంత సేపు ఏం పట్టదనమాట టైం అనేది. సో ఇక్కడైతే నేను ఎలా చేస్తున్నాను చెప్పేసి ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ నచ్చని వాళ్ళు కూడా తింటారనమాట. అప్పుడప్పుడు తినాలి ఇది, అట్లీస్ట్ ఒక 6 నెలలకు ఒకసారైనా తినండి తెచ్చుకొని, ఎందుకంటే చాలా మంచిదన్నమాట. సో అంటే ఏమంటారు, మన హెల్త్కి సంబంధించినవి మనకి కొన్ని కొన్ని కష్టమైన తిన్నామంటే ఫ్యూచర్ బాగుంటుంది అంటాం కదా, అట్లా అనమాట. సో ఇంకైతే ఇక్కడ నేను ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లోకి అయితే ఇంకా కొంచెం కరివేపాకు అవి వేసేసుకొని, తర్వాత తలకాయ కూర కడిగి పెట్టుకున్నది వేసేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు. ఆ తర్వాత ఇంకా ధనియాల పొడి, కారం పొడి, కొంచెం గరం మసాలా వేయాలనుకుంటే అది కానీ, లేకపోతే మటన్ మసాలా కానీ ఏదైనా కొంచెం ఒక స్పూన్ అంత వేసేసి, సో ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్ పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో ఇంకా అదైతే పెట్టేసి ఇంకా బయట వచ్చామండి. వర్షాలు పడేటప్పుడు ఏమంటే మనకి చెట్ల పైన చాలా శ్రద్ధ వస్తుంది అనమాట. అఫ్కోర్స్ ఎవరైనా మీరు అబ్జర్వ్ చేయండి, వర్షాలు పడే టైంలోనే చెట్లు కలబెడుతూ ఉంటారనమాట. సో అట్లా నేను కూడా వచ్చాను. ఈ మనీ ప్లాంట్ ఉంది కదా, సో అది చాలా రోజుల నుంచి తీగలు ఎక్కువ పెద్దవైపోయి కింద వేలాడుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి వీటిని ఆ పైన దారాలు అయితే కట్టున్నారనమాట ఆంటీ వాళ్ళు. సో వాటికి అల్లిచ్చేద్దాము, మనం ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు అది బాగా అల్లుకుంటే అట్లీస్ట్ గుర్తైనా ఉంటుంది కదా, అట్లా మనం వెళ్ళిపోయినా కూడా మన గుర్తుగా ఇది ఒకటి ఉంటుంది కదా అని చెప్పేసి నేను దాన్ని అయితే ఇక్కడ అల్లిద్దామండి అని చెప్పేసి మా ఆయన అయితే లోపల వర్క్ చేసుకుంటూ ఉంటే డిస్టర్బ్ చేసి సతాయించి మరీ పిలిచాను. సో ఏం నీతో రావిడని చెప్పేసి వచ్చారనమాట. సో ఇంక వచ్చి లేదు లేదు ఈ తీగలు అట్లా కట్టించేసి వెళ్ళిపోదురా అని చెప్పేసి అయితే నేను ఇది వీధి కదండి, వీధిలో నేను పైన స్టూల్ వేసుకొని ఎక్కి కడుతూ ఉంటే వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు చూస్తూ ఒక రకంగా అనిపిస్తుంది కదా మనకి. అందుకని చెప్పేసి ఇంకా ఎట్లా ఆయన ఉన్నారు కదా ఇంట్లో అని చెప్పి ఆయన రమ్మన్నాను. ఆయన ఇంకా దానికి అరుచుకుంటూ తిట్టుకుంటూ వచ్చి చేసిస్తూ ఉన్నారనమాట నాకు ఈ పని అయితే. సో బయట వర్షం పడుతూ ఉంటే ఇంత పచ్చ పచ్చని చెట్లు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. మేమున్న ఇంటిని నచ్చి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరున్న ఇంటి దగ్గర ప్లేస్ చాలా బాగుందని చెప్పేసి. సో అంత బాగుంది కాబట్టే మేము ఇక్కడ వచ్చామండి ఈ ఇల్లు దగ్గరకైతే. చాలా చాలా బాగుంటుంది. దాదాపు 8 సంవత్సరాలుగా మేము టౌన్లో ఉండి ఉండి మాకు అలవాటైపోయి ఎంతసేపు ఆ టౌన్లో డిస్టర్బెన్స్, ట్రాఫిక్ జాము ఇలాంటివే ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి ఇట్లా ప్రశాంతంగా ఉండిపోదాము రిలాక్స్గా అని చెప్పేసి మేము ఈ ఇల్లు ఎంచుకోవడం జరిగిందనమాట.
సో అది. అండ్ ఇంకా తీగలైతే మా ఆయన కడుతూ ఉన్నారు. సో ఈ మనీ ప్లాంట్ అనేది ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిదంట. అంటే మనీ ప్లాంట్లో కూడా ఒక 2-3 రకాలు ఉంటాయండి. ఇప్పుడు మేము తీగ కడుతున్నాం కదా, ఈ తీగలో ఆకుల పైన మచ్చలు మచ్చలుగా ఉంది కదా, సో ఇది మంచి ఆకంట. ఇలాంటి ఆకులు ఉంటేనే ఇంట్లో కూడా మంచిగా డబ్బు ఉంటుంది, లక్ష్మీదేవి ఉంటుంది అన్నట్లుగా చెప్తారు. సో మనీ ప్లాంట్ అని అందుకే అంటారేమో మరి. దాంతోపాటు దాని పక్కన ఒక చెట్టు ఉంది కదా, మనీ ప్లాంట్, ఎల్లో కలర్ ఆకులు. సో అది అంత మంచిది కాదంట, బట్ షోగా బాగుందని చెప్పేసి నేను తెచ్చిపెట్టుకున్నాను. అండ్ ఇక్కడ మందారం పువ్వు చూసారు కదా, ఎంత చిన్నదిగా ఒంటి రేకు పువ్వులతో భలే ఉంది అది. ఇంకా అంత మంచిగా ఉన్న పువ్వుని అట్లనే చెట్లో పెట్టాలనిపించలేదు, అందుకే కోసేసాను. ఇది ఆంటీ వాళ్ళు చూసినట్లు లేరు, లేకపోతే అది కోసేసి ఉంటారు. సో దాన్ని కోసి చెవులో పెట్టుకుంటే భలే ఉందన్నమాట, తల్లో పెట్టుకుంటే. అట్లా పిచ్చి పిచ్చి ఆటలు ఆడుతూ ఉంటానులేండి. అదేమో చెప్తారు కదా, అంత పెద్ద పిల్లలు ఉన్నా కూడా కొంచెం నా పిల్ల చేష్టలు తక్కువ ఉండవన్నమాట. కొంచెం కొంచెం అట్లా అల్లరి చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఎంతసేపు నేను వాళ్ళు బాగుపడిపోతున్నారు, వీళ్ళు బాగుపడిపోతున్నారు, వాళ్ళు సంపాదించేస్తున్నారు, అదేదో చెప్తారు కదా, అట్లా నేను చేయను అనమాట. ఎంతసేపు కుళ్ళుకుంటూ ఉండను. నా పని నేను చేసుకుంటూ, నాకేది కరెక్ట్ అనిపిస్తే ఆ పని నేను చేసుకుంటూ హ్యాపీగా నా పిల్లలతో పాటు చిన్నపిల్లలాగా అయిపోయి ఎంజాయ్ చేయాలనుకుంటాను లైఫ్ని. పోతే ఈ లైఫ్ మళ్ళీ రాదు. సో ఉన్నప్పుడు నేను ఎంజాయ్ చేసేయాలనుకుంటాను తప్పించి, సో అయ్యో వాళ్ళు బాగుపడిపోతున్నారే, వాళ్ళు అది కొనేసారే, వాళ్ళు ఇది కొనేసారే, వాళ్ళకి వ్యూస్ వచ్చేస్తున్నాయి <laughs> అన్నట్లు నేను కుళ్ళు పడను అనమాట. సో నాతోనే ఉంటూ నటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే నా వీడియోస్ గురించి ఎగతాళి చేసేవాళ్ళు ఉన్నారు, మంచిగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. అలాగే ఈ మధ్య కాలంలో కొన్ని టాపిక్స్ కూడా వస్తున్నాయి. నేను ఎవరి పేరుకి వెళ్ళట్లేదు, నా పేరుకి దయచేసి ఎవరు రాకండి. సో ఒకరి గురించి నేను మాట్లాడలేదు అంటే అక్కడ నేను తప్పు చేసినట్లు కాదు. సో వాళ్ళ గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను వాళ్ళ గురించి ఏ టాపిక్స్ మాట్లాడట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే కంటెంట్ కోసం మాట్లాడాలంటే నా దగ్గర కూడా చాలా బోల్డ్ అన్ని విషయాలు టాపిక్స్ ఉన్నాయి. బట్ నాకు అవసరం లేదండి. నా లైఫ్ స్టైల్ ఏది ఉంటే దాని గురించే నేను మాట్లాడతాను. కానీ కంటెంట్ కోసం వేరే వాళ్ళ గురించి బ్యాడ్ చేయడము, లేకపోతే తవ్వుకొని మాట్లాడడం అవన్నీ వద్దనమాట. నాకు ఇష్టం లేదు, నేను ఎవరి గురించి మాట్లాడను. సో అదనమాట. అండ్ ఇంకా చూసారు కదండి, తలకాయ కూర కూడా రెడీ అయిపోయింది. అండ్ మా పెద్దమ్మాయి బాంధవ్య కూడా బట్టలు తీసుకొచ్చి బెడ్రూమ్లో దారాలు కట్టేసినారు మా ఆయన. ఇంకా అక్కడ ఆరేసేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనమాట. సండే కదా, ఇంకా చిన్నమ్మాయి అయితే డాన్స్ స్టూడియోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇంక ఈవినింగ్ వరకు రాదు కదా, ఇంకా పెద్దమ్మాయి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా చిన్నమ్మాయి కోసం చికెన్ చేశాను. ఆ తర్వాత ఇంకా పెద్దమ్మాయి అయితే బట్టలు ఆరేసేసి వచ్చింది. ఇంకా తలకాయ కూర కూడా రెడీ చేసేసామన్నమాట. సో చూసారు కదా ఎలా వచ్చిందని చెప్పి. సో ఇంకా మాటల్లోనే చిన్నమ్మాయి కూడా వచ్చేసింది. బయట అయితే ఫుల్ వర్షము. మా ఆయనకైతే ఇంకా అసలు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట పిలుచుకొని వెళ్ళడము, మళ్ళీ తీసుకురావడము, ఆయన డ్యూటీ పనులు చూసుకోవడం. ఈ వర్షంలో ఆయనకు కూడా అంతేనండి, వర్షం పడితే అసలు ఇల్లు వదిలి బయట పోవాలనిపించదు. సో అట్లుంటుందన్నమాట. కానీ కొన్ని కొన్ని ఫ్యామిలీ కోసం తప్పదు కదా, అట్లా చేయాల్సి ఉంటుంది ఇష్టం లేకపోయినా. సో ఇంకైతే చిన్నమ్మాయి వచ్చేసింది. ఏం సాంగ్కి డాన్స్ వేసావంటే ఏ పలానా సాంగ్ అని చెప్పి చెప్తూ ఉందన్నమాట. సో ఆ వీడియోస్ అయితే మీకు ఇన్స్టాగ్రామ్లో ఉంటాయండి. ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలియకపోతే నేను ఇక్కడ చెప్తాను. సో మీరైతే వెళ్ళి ఫాలో అవ్వండి. నేను వీడియోస్ అనేది షేర్ చేస్తుంటాను. Rekhacuty9531 ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో కూడాను.
ఈ సంతోషం అంతా దేనికంటే ఆమె బర్త్డే షాపింగ్ అంట ఈరోజు.
నా బర్త్డే బర్త్డే నా బర్త్డే. అవును గాయ్స్.
సో ఈరోజు అయితే బర్త్డే షాపింగ్ చేయాలంట ఫ్రెండ్స్ మా అమ్మాయి. సో దానికోసం తొందర తొందరగా తినేసి షాపింగ్ వెళ్దామని సతాయిస్తాం.
ఫ్రెండ్స్, నా బర్త్డే పిల్లలు రేపు మొన్న ఫ్రెండ్స్, ఎక్సైట్మెంట్.
ఎగ్జైట్మెంట్ అంట. ట్యూస్డే రోజు మా అమ్మాయి బర్త్డే ఫ్రెండ్స్.
మీరందరూ బ్రష్ చేయరు ఫ్రెండ్స్ నన్ను.
ఫ్రెండ్స్, నా బర్త్డే 2 మంత్స్ తర్వాత ఫ్రెండ్స్.
మా అక్కని బ్రష్ చేయరు బ్రష్ నన్ను.
ఇట్లా అనకూడదు, ఎప్పుడు గొడవలు పడుకుంటూనే ఉంటారు ఫ్రెండ్స్.
సో ఇంకైతే మంగళవారం రోజు అంటే డిసెంబర్ 3కి చిన్నమ్మాయి హేమప్రియ బర్త్డే అండి. ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టున్నాను, చాలామంది విష్ చేశారు. మీ అందరికీ కూడా thank you so much అండి. సో దానికోసం షాపింగ్ చేయాలంట ఈరోజు. బయట వర్షం పడుతుంది కదా, వద్దని చెప్పి నేననమాట, వాళ్ళు వెళ్ళాలని చెప్పి వాళ్ళు సండే కదా వెళ్దాం అందరమని. సో అది అండ్ ఎంత ఖుషీ ఖుషీగా ఉందంటే షాపింగ్ చేయాలని చెప్పేసి అంత ఖుషీగా ఉందన్నమాట. సో ఇంకైతే అందరూ తినండి, తినేసిన తర్వాత రేపు ఎప్పుడైనా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా అన్నీ పెట్టుకొని అయితే తింటున్నాము. సో తలకాయ కూర కోసం అని చెప్పేసి ఇక్కడ సంగటి చేశాను. అలాగే ఇంకా చికెన్ చేశాను కదా చిన్నమ్మాయికి. సో ఇంకా ఈ సంగటి, చికెను, అలాగే తలకాయ కూర అనమాట. సో ఈ విధంగా మా సండే రోజు అనేది గడిచిందండి. ఏదో సింపుల్గా అట్లా చేసుకొని తినేసాము. సో ఇంకైతే మా అమ్మాయికి బర్త్డే షాపింగ్ చేయాలి, అలాగే ఇంకా బర్త్డే వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకేనా? Thank you so much అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.